హలో నమస్తే, నేను మీ Renugonekullakulla. ఈరోజు అయితే చిన్న వర్క్ మీద అయితే బయటికి పోతున్నాం. అప్కమింగ్లో అయితే మనకు ఒక ఇంటర్వ్యూ కూడా రాబోతుంది. అయితే మీ అందరికైతే ఒక ముచ్చట అయితే చెప్పాలి. ఈరోజు అయితే నా బర్త్డే. ఈరోజు బర్త్డే కానీ సెలబ్రేషన్స్ అయ్యి ఏం చేస్తలేము, ఇంకా టైం ఉంది దానికి, చేస్తామో చేయమో ఇంకా కన్ఫర్మ్ కాలేదు. మన ఎట్లా ఇక విలేజ్ కాబట్టి విలేజ్లో జరుపుకునే అవకాశం ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. అయినా కూడా పర్వాలేదు, ఏం పర్వాలేదు. ఏదో ఒకటి సాధించిన రోజైతే కంపల్సరీగా చేసుకోవచ్చు. మీరు కూడా నన్ను ఎంతమంది బ్లెస్ అవుతారో బ్లెస్ అయ్యండి. Thank you so much. మీ అందరి సపోర్టు యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ నాకు చాలా సపోర్ట్ చేసిర్రు. నిజంగా మీ అందరికీ చాలా చాలా రుణపడిపోయి ఉంటా. ఎక్కడైనా ఏదో ఏ తప్పన జరిగితే ఒకప్పుడు అడగాలంటే చాలా భయపడిపోతుండే నేను. కానీ నేను మీరు ఇచ్చిన సపోర్ట్ తోటి ప్రతి దగ్గర మాట్లాడినా, ప్రతి దగ్గర ఫైట్ చేసిన అందరికీ సమాధానం చెప్పేదాన్ని. అది మాత్రం అది పబ్లిక్ క్రెడిటే. ఖచ్చితంగా పబ్లిక్ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much.